మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారంగాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మీ ఇల్లు బంగారంగాను కార్యక్రమం ద్వారా మనం చాలా వాస్తు సమస్యలు మనం తెలియపరుస్తున్నాము. అయితే ఈరోజు వాస్తుకి సంబంధించి ఏం తెలియపరుస్తున్నారు?
ఇక్కడ ఒక పటం చూడండి, ఇందులో ఈస్ట్ రోడ్డు ఉంది. ఇది పెద్ద డూప్లెక్స్ ఇల్లు.
ఓకే.
ఇక్కడ బయటికి ఉత్తర వాయువులో మెట్లు, లోపలికి సగం బయటికి సగం పెట్టేసి ఇల్లు కట్టారు. ఇది ఇల్లు. అయితే దీనికి ఈ ఇంటికి వెళ్ళే ముందు నాకు జరిగిన సంఘటన చెప్తాను మీకు.
ఓకే.
నేను కరెక్ట్గా ఒక twenty twenty two years back నేను కొత్తగా నేను వాస్తు నేర్చుకొని నాకు ఈ వృత్తిలోకి వచ్చిన కొత్తలో అనమాట. అయితే ఒక నేను ఒక ఒక టౌన్కి వెళ్ళటం జరిగింది వాస్తు పని మీద. వెళ్తున్నప్పుడు నాకు ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. అక్కడ పరిచయం అయ్యి ఇట్లా అంటే నేను వేరే ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ వాళ్ళ ద్వారా మనకు పరిచయం అయ్యి నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ, సార్ మీ దగ్గర నేను వాస్తు నేర్చుకోవాలండి అంటే, నేను వచ్చే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది అని అని చెప్పాను. లేదండి, మీరు ఫస్ట్ ఇయర్ టూ ఇయర్స్లో అయినా మీరు చాలా బాగా చెప్తున్నారు, మీరు వాస్తు చెప్పే విధానం నాకు బాగా నచ్చింది, కొన్ని కొన్ని నాకు కావాలండి అని చెప్పేసి మీతో కాసేపు మాట్లాడాలని చెప్పేసి చెప్పాడు. ఒక హోటల్కి వెళ్దాం, కాసేపు కూర్చుందాం, జస్ట్ కాఫీ తాగుతా కొన్ని కొన్ని అంటే సరే అని చెప్పేసి నేను కూడా కొత్త అప్పుడు అంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అంటేనే మనం కూడా కొంత వాళ్ళ విషయాలు వాళ్ళ దగ్గర కూడా కొన్ని నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి జరిగిన ఏమైనా ఇన్సిడెంట్లు కానీ అవన్నీ అంటే మనం పరిశోధనలు చేస్తున్నాం కాబట్టి ఆ పరిశోధనలో భాగంగా సరే కొత్త కొత్త విషయాలు ఏమైనా తెలుసుకోవచ్చు అని చెప్పేసి సరే ఇద్దరం వెళ్ళి కూర్చున్నాం. కూర్చుని మాట్లాడుతూ ఉంటున్నాం, అదే కాఫీ తాగుతూ మాట్లాడుతూ ఉన్నాం. అంతలో నా నన్ను తీసుకెళ్ళిన వ్యక్తికి వేరే ఒక పరిచయం ఉన్న వ్యక్తి వచ్చాడు. ఆయన ఇంకా పెద్ద వ్యక్తి అనమాట, అంటే ఏజ్ ఎక్కువ ఉంటుంది, దాదాపు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది అట్లా.
ఓకే.
ఆయన ఆయన కూడా వచ్చాడు. వచ్చి అనుకోకుండా వస్తే మా మాకి జాయిన్ అయ్యాడు. జాయిన్ అయితే అప్పుడు నన్ను పరిచయం చేశాడు, ఇట్లా రామకృష్ణ గారు అండి వాస్తు సిద్ధాంతి అంటే. నన్ను చూసి అప్పుడు ఈ అబ్బాయి పిల్లల్లాగా ఉన్నాడు, ఈ అబ్బాయి వాస్తు ఏం చెప్తాడు అన్నట్టుగా అనుకున్నాడు అంట అతను. అనుకొని సరే మాటల మధ్యలో ఇక ఆయన ఏం చేశాడంటే చెప్పాడు నాకు, నన్ను తీసుకెళ్ళిన వ్యక్తి, ఇతను బాగా సౌండ్ అండి, బాగా బాగా ఆస్తులు ఉన్నాయి విపరీతంగా అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన ఏం చేశాడంటే ఒక ఇల్లు ప్లాన్ గీసి, ఒక సార్ ఇట్లా ఉంది సార్ ఇల్లు, ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఈ ఇల్లు ప్లాన్ గీసి చూపించాడు నాకు. ఇలానే చూపించాడు ఆయన.
ఓకే.
ఆయనకి మిగతా అంతా తెలియదు, ఇది ఒక డూప్లెక్స్ ఇల్లు ఇట్లని రఫ్గా గీసి చూపించాడు. చూపించిన తర్వాత ఇంకా కొన్ని కొన్ని అడిగాను నేను వీటిలో, ఇంక ఇక్కడ ఏముంటుంది, ఇక్కడ బాత్రూమ్ ఉందా, ఇక్కడ డోర్ ఉందా అని అడిగాను. అంతే చెప్పాడు ఆయన ప్లాన్ మీద. అంటే అవన్నీ మనం ఇప్పుడు ఇక్కడ చూపించడం కుదరదు అనుకోండి.
ఓకే.
చెప్పిన తర్వాత నేను చెప్పాను, ఈ ఇంట్లో వ్యక్తి మానసికంగా చాలా ఇబ్బంది పడిపోతాడు. ఇంట్లో పిల్లలు కనుక ఆడపిల్లలు ఉంటే లవ్ లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, ఇంటర్కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటారు. దానివల్ల ఇంట్లో బాగా సఫర్ అయిపోతారు పేరెంట్స్, చాలా ఇబ్బంది పడతారు. ఫైనాన్షియల్ కూడా చాలా ఇబ్బంది వస్తుంది. అంటే వేరే చిన్న వేరే లోపల కూడా చూపించాడు ఆయన, పేపర్ మీద చూపించాడు అని చెప్పాను. అలాగే స్టన్ అయిపోయాడు ఆయన. నన్ను చూడటానికి చిన్నపిల్లల్లో ఉన్నాడు, ఈ అబ్బాయి ఇంత ఎట్లా చెప్పాడు అని చెప్పి. అతను ఎవరు నాకు తెలియదు, జస్ట్ ప్లాన్ గీశాడు. కొన్ని కొన్ని అడిగా నేను ఆయన, వేరే ఆయన సొంత పర్సనల్ కూడా విషయం మాట్లాడలే నేను.
హ్మ్.
ఇంటికి సంబంధించిన విషయాలు ఇక్కడ ఇది ఉంటుందా ఇక్కడ ఇది ఉంటుందా అని అడిగాను. అవన్నీ చెప్పాడు. చెప్పిన తర్వాత నేను విషయం చెప్పాను. వెంటనే ఇక స్టన్ అయిపోయాడు ఆయన. అయిపోయి ఇక సార్ మా ఇల్లు సార్ అది అన్నాడు ఆయన. అంటే ఈ పక్కన అతను అన్నాడు, అంటే నాకు పక్క అతను ఏం చెప్పాడంటే నన్ను అలా పరిచయం చేయడం అలా పరిచయం చేశాడు. నేను కూడా అయి ఉండొచ్చు అనుకున్నాను. కానీ విషయం ఏం చూస్తే నేను అప్పుడు చెప్పాను, సార్ మీకు పెద్ద కార్లు ఉంటే ఉండొచ్చు, కానీ కారుకు పెట్రోల్ కూడా డబ్బులు ఉండవు, మీకు పెద్ద ఇల్లు ఇంట్లో ఇంట్లో ఉండొచ్చేమో, ఇంట్లో పని మనిషి కూడా మీరు డబ్బులు నెల నెల ఇవ్వలేని పరిస్థితి ఉంటుందని చెప్పాను. అని చెప్పగానే కరెక్టే అండి, అదే పరిస్థితి నాకు. మా అమ్మాయి ఇట్లా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంది, దానివల్ల చాలా సఫర్ అయిపోతున్నాను, అసలు బయట పడ రాలేకపోతున్నాను. అప్పటికి నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయి వాళ్ళని దగ్గర తీసుకొని వెళ్ళిపోయి మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా సరేలే ఇలా దూరం వెళ్ళిపోతున్న దగ్గర నుంచి నేను ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతానని చెప్పేసి సరే పిల్లల్ని ఇంటికి రమ్మంటాం, వాళ్ళని మన చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకి వాళ్ళతో బాగుంటానికి ప్రయత్నం చేస్తున్నా తట్టుకోలేకపోతున్నాడు ఆయన. అంటే పాజిటివ్గా ఆలోచిస్తున్నా కానీ తట్టుకోలేకపోతున్నాడు, అది పరిస్థితి. సరే నేను ఆయనకి వాస్తవం నాకు ఫీజు ఇచ్చే పరిస్థితి కూడా కాదు ఆ రోజు.
హ్మ్.
వరంగా చెప్పాలంటే నా ఛార్జీతో పెట్టుకుని నేను తీసుకెళ్లాల్సిన పరిస్థితి.
ఓకే.
సరే అక్కడి నుంచి మా మాకు మేము వెళ్ళిన టౌన్ దగ్గర నుంచి దాదాపు హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది ఆ ఊరు, ఒక విలేజ్ అనమాట. అంటే బాగా పేరు మోసిన ఆయన మంచి ఫర్టిలైజర్ షాప్స్ ఉంటాయి కదా, పెద్ద డీలర్ అనమాట ఆయన.
ఓకే.
ఇప్పుడు అక్కడ ఏమైందంటే ఆయన ఆ ఊరు వెళ్ళటానికి కూడా భయపడిపోతున్నాడు.
హుహు.
ఆ ఊరు ఉండట్లేదు అక్కడ, ఎవరో పని మనిషి ఉంటారు, వాళ్ళు టౌన్లో వచ్చి ఉంటున్నారు.
ఓకే.
ఊరికి వెళ్తే ఏమవుతుందంటే అప్పులు ఎగబడుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈయనకు రావాల్సి ఉంటేనేమో అప్పులు అయ్యమ్మి ఇవన్నీ తీసేసుకొని కట్టించుకుంటున్నారు. ఇతనికి ఇవ్వాల్సిన వాళ్ళు మాత్రం ఇతను మెంటల్గా ఇబ్బంది పడిపోయి ఎక్కడో ఉంటున్నాడు కాబట్టి ఇతను అడిగేది లేదు, వాళ్ళకి ఇతనికి ఇచ్చేది లేదు. అంత దారుణమైన పరిస్థితి అయిపోయింది. చాలా బాగా ఆయన పేరు ఒక ఒక ఏరియాలో బాగా పేరు, బాగా మంచి పేరు గల మనిషి. అలాంటి మనిషి మానసికంగా బాగా కుంగిపోయాడు. సరే నేను నేనే తీసుకెళ్ళాను ఆయన ఇంటికి, నేనేం రూపాయి తీసుకోలేదు. ఒక రకంగా చెప్పాలంటే నేను నా ఖర్చులతో నేను వెళ్ళా, చేపించి అన్నీ సరే ఎట్లా అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆ ఖర్చు అది చేయించుకోవడానికి అతని దగ్గర డబ్బులు లేవు. సరే అంతలో వాళ్ళ వాళ్ళ బంధువులు ఎవరో వచ్చారు ఆ ఊర్లో. నేను చెప్పిన తర్వాత ఆయన చెప్పాడు, ఎట్లా నా ఇల్లు చూడగానే ఇట్లా చెప్పాడు.
ఈ అబ్బాయి అట్లా చెప్పాడు. నేను సిద్ధాంత్ గారు కూడా అనలేదు, నన్ను చూడటానికి పిల్లలు నేను అన్నాడు కాబట్టి. చెప్తే సరే ఆయన ఆయన ఒకటే చెప్పాడు వాళ్ళ బంధువు, సరే ఆయనకు బాగుంటుందని కనుక మాకు మీరు అంత భరోసా ఇస్తే నా ఖర్చుతో పెట్టి చేపిస్తాను నేను అని చెప్పేసి ఆయన ఆ ఖర్చుతో వాళ్ళ ఖర్చుతో పెట్టి చేయించాడు. ఇంకోటి కూడా అన్నాడు, ఆయన ఇప్పుడు మీకేం ఇచ్చుకోలేడు, అంత బాగుంటే మీకు గోల్డ్ చేంజ్ చేపిస్తాడండి అని ఆయన మాట ఇచ్చాడు. సరే ఓకే, నేను రెండు మూడు సార్లు వెళ్ళాను. అంటే అలా బాగా చేయాలి, మనం రిపేర్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మనం దగ్గరుండి చేపిస్తే ఇంకా బాగుంటుంది.
హ్మ్.
రెండు మూడు సార్లు వెళ్ళి మొత్తం చెక్ చేసి అన్నీ చూశాను. తర్వాత అంత బాగుంది. ఆయనకు ఒక సిటీలో స్థలాలు అవి కూడా విపరీతమైన ఒక భూమి వచ్చేసింది రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఆ ప్రాంతంలో.
హ్మ్.
ఆ ప్రాంతంలో వాళ్ళకున్న స్థలాలన్నీ కూడా మామూలుగా రేట్లు పెరగలేదు, టెన్ టైమ్స్ కూడా రేట్లు పెరిగాయి. ఇక ఫైనాన్షియల్గా ఇబ్బంది ఇబ్బంది లేకుండా ఉంది. ప్లస్ వాళ్ళ పిల్లల్ని కూడా ఆల్రెడీ అప్పటికే మన దగ్గరకు వచ్చేటప్పటికే ఆయన యాక్సెప్ట్ చేసాడు వాళ్ళు వాళ్ళ మ్యారేజ్ అంతా కూడా.
హ్మ్.
ఇప్పుడు అసలు ఏ ప్రాబ్లం లేదు, బ్రహ్మాండంగా చూసుకుంటారు వాళ్ళని, వీళ్ళు చూసుకుంటారు, వీళ్ళని వాళ్ళు బాగా చూసుకుంటారు. బాగుంది, ఆయన వెల్ సెటిల్డ్, అసలు మామూలుగా ఉండదు, అసలు కోట్లలో ఉంటుంది ఇప్పుడు ఆస్తులు. అది నేనైతే నన్ను చూడగానే మాత్రం అతనికి మాత్రం అది గుర్తుంటుంది, అది ఇతను మనం చేంజ్ చేపిస్తా ఉన్నాం కదా అని చెప్పేసి చేంజ్ చేయించింది లేదు, ఏం లేదు. కానీ ఓకే, సో హ్యాపీ. మెయిన్ ఏంటంటే మంచి చేశాము అది.
ఒకళ్ళకైతే మంచి చేశాం కదా సార్.
అందుకని ఇప్పుడు ఏంటంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే డూప్లెక్స్ ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ పెద్ద పెద్ద ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ ఎలివేషన్స్ కానీ పోతే ఆ ఇంటీరియర్స్ చేసేటప్పుడు వీళ్ళ ఇంటి ఎట్లా ఉంటుంది సార్, ఇంట్లో మొత్తం ఇంపోర్టెడ్ ఉంటాయి ఆ రోజుల్లో.
హ్మ్. <coughs> ఓకే.
దాదాపు ట్వంటీ త్రీ ఇయర్స్ బ్యాక్ అసలు ఆ ఇంట్లో ప్రతి ఖర్చు కూడా ఆ డైనింగ్ టేబుల్ మీద ఉండే క్లాత్ కూడా ఇంపోర్టెడ్ ఉంటుంది. అలా అంత బాగా ఎలిగాడు అన్నమాట.
మరెందుకు ఇవ్వలే మీకు చైను?
చైన్ లేదు, ఏం లేదు, అంత అలా జరిగిపోయింది అది. అంటే భగవంతుడు ఆయన్ని బాగా చూశాడు, మనల్ని బాగానే చూస్తున్నాడు, ఇబ్బంది లేదు. ఏదైనా కృతజ్ఞత అనేది ఇంపార్టెంట్. అంటే నేను నాకు నాకు చైన్ ఇవ్వలేదని దాని గురించి చెప్పడానికి కాదు నేను చెప్తుంది.
అదేలెండి.
ఇలా ఏదన్నా ఇబ్బందికరంగా ఉంటున్నప్పుడు మాత్రం అది వాస్తు చూపించుకొని వాస్తు ద్వారా రెమెడీ చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్. ధన్యవాదాలు గురుగారు.